Hi guys, welcome back my channel. ఏంటి కూరలో వేయడానికి ధనియాల పొడి అయిపోయింది, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే నా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. టేస్ట్ అదిరిపోతుంది ఏ కర్రీలో వేసినా. చూడండి, మనం ఫస్ట్ అయితే ఇన్ని ధనియాలు తీసుకుందాం. కొన్ని మీరు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, నేనైతే కొన్ని తీసుకున్నాను. తర్వాత మనం గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని వాటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. చూడండి, వాటిని మనం లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. కలుపుతూనే ఉండాలి. మనం ఎంత చక్కగా కలిపితే అంత అంత త్వరగా అవి కలర్ చేంజ్ అవుతాయండి. తర్వాత అవి మనం స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిద్దాం వాటిని. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసేసుకుందాం. ఇంత మెత్తగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మెత్తగా పెట్టేసుకోండి బాగా. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. గాలి ఆడకుండా గట్టిగా మూత పెట్టేసుకోండి. బౌల్లోకి తీసేసుకొని ఇది ఒక మనకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు యూజ్ అవుతుంది. గాజు సీసాలోనైనా వేసుకోవచ్చు, లేదంటే మనం రబ్బర్ రబ్బర్ డొక్కుల్లోనైనా వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా సరే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేనైతే దీంట్లో తీసి పెట్టుకున్నాను. ఇది నాకు ఒక టూ వీక్స్ వస్తుందండి.